నరసింహ Lakshmi Narasimha. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప Lakshmi Narasimha. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప Lakshmi Narasimha. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. నీవే శరణమయా ఓ Yadagiri నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప Lakshmi Narasimha. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. పురాణయుగమున ఈ గిరిపైనే తపమునరించెను యాదరిషి. ధరాతలమ్మున అతని పేరుతో అయినది గిరి Yadagiri. ఈ గుహలో వెలిసెను ప్రళయ మహోజ్వల జ్వాలా నరసింహుడు. భక్తాభీష్టములన్నీయు తీర్చే లక్ష్మీ నరసింహుడు. సుఖశాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. ఆ సుఖశాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. నమో నమః, నమో నమః. నమస్కరించెను నాలుగు దిక్కులు నకముల వెలుగుకు మ్రొక్కెను చుక్కలు. గోకుల రూపము దాల్చినది ఆ దివ్య సుదర్శన చక్రము. మంగళహారతులిచ్చినది మహాకాల చక్రము. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప Lakshmi Narasimha. 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. ఈ స్వామి పదములు బ్రహ్మ కడుగగ విష్ణుగుండమే ప్రవహించే. ఇట స్నానము చేసిన జన్మధన్యమే కర్మ విమోచనమే. ఇక విశ్వవైద్యుడై స్వామియ చేయును రోగ నివారణమే. చిత్తము దేహము సత్వముగానవు బెత్తము తాకగనే. భోగభాగ్యాలు దీర్ఘాయువు వసగెను గిరి ప్రదక్షిణం. ఆ భోగభాగ్యాలు దీర్ఘాయువు ఒసగెను గిరి ప్రదక్షిణం. నమో నమః నమో నమః. క్షేత్రపాలకుడు ఆంజనేయుడే సాక్షి అవును ఈ మహిమలకు. కలియుగ దైవము Yadagiri శ్రీ నరసింహుని దర్శనము కోరిన కోర్కెలు తీర్చెటి మహాకల్పవృక్షము. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప Lakshmi Narasimha. 14 లోకములన్నీ మ్రొక్కె జ్వాల నరసింహ. భూత ప్రేత పిశాచ రాక్షసుల పారద్రోలు నీ నామమే. క్షుద్రశక్తులను బాణామతులను దగ్ధమునర్చు నీ స్మరణమే. ప్రపంచ బాల ప్రహ్లాదునియే హిరణ్యకశిపుడు హింసింపగనే. సర్వకాలముల సర్వావస్థల సర్వదిక్కులకు వ్యాపించి సంరక్షింపుము నరసింహ, అనుగ్రహింపుము నరసింహ, యాదగిరీశ నరసింహ. ఓం ఓం